నువ్వులు పండించడం సులువు అనుకుంటారు కానీ చాలా కష్టమేనండి. నువ్వులకి 4-5 దుక్కులు దున్నాలి. గుండ అయితే కానీ నువ్వులు అవ్వవు. తర్వాత ఒకసారి దున్నాలి. దున్నిన తర్వాత గంటకి 1300 అవుతుంది. ఆ దున్నిన తర్వాత తడి పెట్టాలి. తడి పెట్టిన తర్వాత మళ్ళీ డిఏపి లేదంటే సూపర్ వేసేసి 3 దుక్కులు దున్నితే కానీ గుండ అవ్వదు. అప్పుడు నువ్వులు వేసేసి మళ్ళీ పట్టి తోలాలి నీట్గా. ఈ రకంగా పండిస్తుంటే ఇంత కష్టపడి పండించిన తర్వాత ఈ 3-4 నెలలు కష్టపడి రైతులు పండిస్తుంటే తీరా షాపులకి తీసుకెళ్తామండి, ప్రైవేట్ షాపులకి అమ్మడానికి. అక్కడ చేతిలో వేసి నీళ్ళు వేసి ఇలా పాముతారండి. పామిన తర్వాత ఎక్కడో ఒకటి ఎల్లో గింజ ఉండదండి. ఆ ఎల్లో గింజ తీసి బాబు మోహన్ అన్నట్టు పాయే అనేసి అంటారండి. పాయ అంటే ఆ ఎల్లో గింజ చూసి పాయ అంటారు. ఈ తెల్లగున్నవన్నీ వదిలేస్తారు, ఆ ఎల్లో గింజకి పాయ అంటారు. అప్పుడు 100 రూపాయలు కేజీ అనేది 50 రూపాయలు ఇస్తానని 50 రూపాయలు కడతారు రేటు. అప్పుడు ఏం చేయాలి రైతు అంటే ఇక్కడ అర్థం చేసుకోండి. ఈ రకంగా రైతులు మోసపోతున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ కొనట్లేదు కదా, కొంటే కదా అక్కడ ఏదైనా న్యాయం జరుగుతుంది. ఈ రకంగా మేము రైతులము లాస్ అయిపోతాం అన్ని రకాలుగా. అక్కడ ఏం చేయలేం, మరి వెనక్కి తీసుకురావాల్సిందే. అలాంటి డిఎన్కేలు కూడా వర్తకుల్లో ఉన్నారండి.